మన గ్రామ భారతి ప్రాంత సలహాదారు శ్రీ పలుస కరుణాకర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
పదమూడవ Moolam Santako విచ్చేసినటువంటి ఉత్పత్తిదారులకు, వినియోగదారులకు స్వాగతం, సుస్వాగతం. సిఎస్ఆర్ మరియు గ్రామభారతి సంయుక్తంగా గత పదమూడు మాసాలుగా తార్నాకలోని మర్రి కృష్ణ హాల్లో మనము Moolam Santanu నిర్వహించుకుంటూ ఒక సంవత్సరం పూర్తి చేసుకొని రెండవ సంవత్సరంలో అడుగు పెట్టాం. గత సంవత్సరము గ్రామభారతి ఇరవై తొమ్మిదవ సంస్థాపన దినోత్సవము సందర్భంగా పురస్కరించుకొని ప్రారంభించాము. ఈ సంవత్సరము ముప్పైవ స్థాపన దినోత్సవాన్ని, ఫౌండేషన్ డేను ఈ జూలై నెలలో మనం నిర్వహించుకున్నాము. నిర్వహించుకుంటున్న సందర్భంగా మీ అందరికీ గ్రామ భారతి తరఫున శుభాభినందనలు తెలియజేస్తున్నాము. గత సంవత్సర కాలంగా గ్రామ భారతి మరియు సిఎస్ఆర్ సంస్థతో కలిసి పనిచేస్తున్న మీ అందరికీ శుభాభినందనలు. సమయం వెచ్చించి వర్షం పడుతున్నప్పటికీ, ఈరోజు రేపు బోనాల పండుగ ఉన్నప్పటికీ ఉత్పత్తిదారులంతా ఈ సంతలో స్టాల్స్ పెట్టడం, వినియోగదారులు రావడం అందరికీ ఆనందదాయకం. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గ్రామ భారతి గత ముప్పై ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా, ముప్పై సంవత్సరంలో అడుగుపెట్టాము. ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నది. ముఖ్యంగా గ్రామ వికాసము, గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఐదు అంశాల ఆధారంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు జూలై పదిన గ్రామ భారతి సంస్థ ప్రారంభించబడ్డది. బడి, గుడి, మడి, అంగడి, మాతృవడి అనే ఐదు అంశాల ఆధారంగా గ్రామ భారతి పనిచేస్తున్నది. మాతృశక్తి అంటే స్త్రీ స్వావలంబన కార్యక్రమాలను నిర్వహిస్తు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా బడి బడి అంటే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామాల్లో గ్రామ భారతి పని జరుగుతున్నది. అదేవిధంగా ఆ అంశంలో నల్గొండ జిల్లా మర్రిగూడ గ్రామంలో గత పదిహేను సంవత్సరాలుగా ఒక ఆచార్య నాగార్జున ఆవాసం పేరుతో ఒక తల్లిదండ్రులు లేని పిల్లలకు ముప్పై మంది విద్యార్థుల ప్రస్తుతం ఈ సంవత్సరం ముప్పై మంది విద్యార్థులతో నడుస్తున్నది. ఆ విద్యార్థులకు ఇప్పటికీ రెండు వందల డెబ్బై మంది విద్యార్థులు విద్యను అభ్యసించారు ఆవాసంలో. అనేక మంది ప్రభుత్వ ఉద్యోగాల్లో, ఆ తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో కూడా పనిచేస్తున్నారు. అది గ్రామ భారతి సంస్థ ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా నడుస్తున్నది. ఆ సంస్థ ఆ సంస్థ నిర్ ఆ ఆవాస నిర్వహణలో మీరందరూ పాలు పంచుకునే అవకాశ పాలు పంచుకోవచ్చు, నాది మనది అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ అందరూ కూడా అవకాశం ఉన్నప్పుడు నల్గొండ జిల్లా మర్రిగూడ మండల కేంద్రంలో ఉన్నటువంటి ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి గ్రామ భారతి నిర్వహిస్తున్నటువంటి ఆచార్య నాగార్జున ఆవాసాన్ని సందర్శించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఆవాస నిర్వహణకు చిన్న మొత్తాలలో డొనేషన్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది, ఇవ్వవచ్చు. ఆ తర్వాత ఎయిటీజీ అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ సౌకర్యం కూడా ఉన్నది. అదేవిధంగా అక్కడ ఒక గోశాల కూడా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా అక్కడ ప్రకృతి వ్యవసాయ శిక్షణా తరగతులు కూడా నిర్వహిస్తూ ఉంటాం. అక్కడ పండ్ల తోటలు, ఆ తర్వాత కూరగాయలు పండిస్తుంటాము. అక్కడ పండినటువంటి పండ్లు, కూరగాయలు, ఆవు పాలు విద్యార్థులకు అందిస్తుంటాం. ఎవరికైనా అవకాశం ఉంటే సమయాన్ని కేటాయించి నిర్వహణలో కూడా పాలు పంచుకొనవచ్చు. ఆ తర్వాత సెలవు రోజు ఖాళీగా ఉన్నాము, మా సమయం ఇస్తామంటే విద్యార్థులకు నేర్పించడానికి చదువు చెప్పడం కానీ, కంప్యూటర్ లాంటి ఎలాంటి మీకున్న కళలను ఆ విద్యార్థులకు అందించే అవకాశం ఉన్నది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఆ తర్వాత గుడి ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామాల్లో గ్రామ వికాస కమిటీల ఆధ్వర్యంలో గ్రామ అభివృద్ధి గురించి, ఆ తర్వాత ఆధ్యాత్మిక అంశాలే కాకుండా ఆ యొక్క గ్రామం గురించి కూడా గుడిలో కూర్చొని ఆ గ్రామ వికాస కమిటీ సభ్యులు ఆలోచిస్తూ గ్రామ అభివృద్ధి కోసం గత ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. గ్రామ భారతి ప్రేరణతో ఆ ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు వ్యక్తులే కాకుండా ఆ గ్రామంలో జన్మించి ఎక్కడెక్కడో ఉద్యోగాలు, వ్యాపారాల పేరుతో దేశంలో ఎక్కడున్నప్పటికీ తమ గ్రామమే తమ తీర్థస్థలంగా భావించి గ్రామాభివృద్ధి కోసం పనిచేయాలన్న గ్రామ భారతి యొక్క లక్ష్యాన్ని నెరవేరుస్తున్నారు. ఆ తర్వాత మడి మడి ఆధారంగానే గత కొన్ని సంవత్సరాలుగా సుభాష్ పాలేకర్ గారి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ రాష్ట్రంలో సుమారు ఇరవై ఐదు వేల మందికి పైగా రైతులకు శిక్షణ ఇవ్వటం వల్లనే ఈరోజు వారి ఉత్పత్తులు రసాయన రహిత ఉత్పత్తులను ఈరోజు మార్కెట్లో చూస్తున్నాము. గ్రామ భారతి మరియు ఎమరాల్డ్ స్వీ స్వీట్ హౌస్ మన Vijaya Ram గారు సేవ్ సంస్థ అధినేత, ఆ తర్వాత ఏకలవ్య ఫౌండేషన్ వేణుగోపాల్ రెడ్డి గారు సంయుక్తంగా అనేక కార్యక్రమాలు గత రెండు వేల పన్నెండు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ సుభాష్ పాలేకర్ గారి కార్యక్రమాలు నిర్వహిస్తూ వేలాది మందిని రాష్ట్రంలో ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించడం జరిగింది. వారికి మనం అంతా మార్కెట్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రసాయన రహిత వ్యవసాయం చేయటం వల్ల మొదటి మూడు సంవత్సరాల పాటు దిగుబడి తక్కువగా ఉంటుంది కాబట్టి పది నుంచి ఇరవై శాతం మార్కెట్ రేట్ కంటే ఎక్కువ అమ్మవలసి ఉంటుంది. కాబట్టి మామూలు మార్కెట్లో అమ్ముకోవడం కష్టం. కాబట్టి మనము ఇలాంటి Moolam Santa గత సంవత్సర కాలంగా ఇక్కడ నిర్వహిస్తున్నాగా నిర్వహిస్తున్నాము. ఈ సంతతో పాటు జిల్లాల్లో కూడా విస్తరిస్తున్నాము. నగరంలో కూడా వేరు వేరు ప్రాంతాల్లో మన సంతను విస్తరించాల్సిన అవసరం ఉన్నది. దానికి ప్రయత్నం ప్రయత్నాలు జరుగుతున్నాయి.
మీరు పూర్తి స్థాయిలో మార్కెట్ లేకపోయినప్పటికీ శ్రమ కోర్చి గత సంవత్సర కాలంగా గ్రామ భారతి సిఎస్ఆర్ పిలుపును అందుకొని మీరు ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఇదే మీ యొక్క నిరాశ చెందకుండా మున్ముందు కూడా ఈ విధంగా సహకారాన్ని అందిస్తే నగరంలో వేరువేరు ప్రాంతాల్లో కూడా ఈ సంత నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. జిల్లా కేంద్రాల్లో నిర్వహించే సంతలకు కూడా మీరు విచ్చేసినట్లయితే రైతులకు, ఆ తర్వాత కుల వృత్తిదారులకు మనము మనము మంచి మార్కెట్ను ఇవ్వగలుగుతాం. వినియోగదారుల సంఖ్యను, కొనుగోలుదారుల సంఖ్యను పెంచడానికి మనం నిరంతరం ప్రయత్నం జరుగుతున్నది. ఆ ప్రయత్నాన్ని మున్ముందు పెంచడానికి మా శక్తి మేరకు ప్రయత్నం చేస్తాము. అది కొనసాగుతుంది. మనిషి యొక్క జీవన విధానంలో మార్పులు వచ్చినాయి. చదువుతో పాటు ఆహార పదార్థాల అలవాట్లలో అనేక మార్పులు రావడంతో అనారో అనేక ఆరోగ్య ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మంచి ఆహారం కోసమే అందరూ మంచి ఆహారం ఎవరు ఎవరు అందిస్తారని చూస్తున్నారు. మనం ఆ ప్రయత్నం చేస్తున్నాము. మనము ఇంకా మనం చేస్తున్న ఉత్పత్ ఉత్పత్తులు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. దీన్ని ఎక్కువగా ప్రచారం చేయాల్సి ఉన్నది. ప్రచార మాధ్యమాల మనకు యూట్యూబ్ ఛానల్స్ శ్రీనివాసరెడ్డి గారు మరియు సత్యం గారు మనకు సహకరిస్తున్నారు. అదేవిధంగా అనేక పత్రికలు, సోషల్ మీడియాతో పాటు అన్ని రంగాల అన్ని రకాల మీడియా సంస్థలు మనకు సహకరించినట్లయితే, మనం చేస్తున్నాము పనిని ప్రజల్లోకి వెళ్ళినట్లయితే ఈ మార్కెట్ సౌకర్యాలు, మనం చేస్తున్న పని ప్రజల్లోకి వెళ్ళాలి. మన ఉత్పత్తులు ప్రజలు ఎక్కువ మంది కొంటనే సమాజానికి ఉపయోగము. ఆ ప్రయత్నం కొనసాగిద్దాం. అందరికీ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ప్రత్యేక గ్రామ భారతి సిఎస్ఆర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.